పార్సిల్ కస్టమర్కి రీచ్ అవ్వడం పెద్ద టాస్క్ అయిందని చెప్పాను కదా. మాకు దగ్గరలో ఉండే పోస్ట్ ఆఫీస్లో నేను ఇచ్చే పార్సిల్ తీసుకోలేదు, ఎందుకంటే సర్వర్ డౌన్లో ఉందని చెప్పి. చేసేది ఏం లేక ఇంటికి వచ్చి నేను తగరపోల్స్ అయితే బయలుదేరాను.
చెప్పారు.
నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, మీరు ఉండే ఏరియా ఎలా ఉంటుంది, బిజీ సర్కిల్ అని. కాదండి, చాలా సైలెంట్గా ఉంటుంది. ఎండ ఎంత భయంకరంగా ఉందంటే సమ్మర్లో కూడా లేదు ఇలాగా.
సూర్య
బ్రో స్ట్రా వేసుకొని తాగేస్తున్నాడు ఎనర్జీ మొత్తం. మనం పంపించాల్సిన పార్సిల్ డిటీడీసీ సర్వీస్లో పంపిద్దామని చెప్పి తగరపోల్స్కి అయితే వెళ్తున్నాను.
అన్ని అక్కడికి
అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఆ డిటీడీసీ ఎక్కడుందో తెలియలేదు. ఫైనల్గా నేను కనిపెట్టింది post office. Post office correct గా మనకి సంతకు ఆపోజిట్ లో అపోలో పై ఫ్లోర్ లో ఉంటుందన్నమాట.
office ద్విచక్ర
చక్ర వాహనాన్ని అక్కడ పార్క్ చేసి నేను ఇక్కడికి వచ్చాను. నేను నీట్ గా ఇంటి దగ్గర ఫ్రమ్ అడ్రస్ పైన రాసి టు అడ్రస్ కింద రాశాను.
పార్సల్
తీసుకున్న ఆయన టు అడ్రస్ పైన రాసి ఫ్రమ్ అడ్రస్ కింద రాయమన్నారు. ఏం లేక ఇంకా వాళ్ళు చెప్పిందే చేశాను.
తీస్తారు. చేయడం
చేయడంలో కూడా పొరపాటు చేశాను. ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నుంచి భీమిలి వచ్చే దారిలో రెండు స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి.
ఫస్ట్
స్పీడ్ బ్రేకర్ దగ్గర బ్లిస్ టేక్ అవే ఉంటది. నా బండికి ఆటోమేటిక్ గా బ్రేకులు పడిపోతాయి. అంటే ఇక్కడ బూర్లు చాలా చాలా ఫేమస్, నాకు చాలా ఇష్టం.
పోతాయి.
ఇవి తీసుకోకుండా ఇంటికైతే అస్సలు రావాలనిపించదు.
అందు.
అందుకే నువ్వు బూర్లో ఉన్నావు అని మాత్రం అనకండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.